ఫ్లైట్ త్రీ అవర్స్ లేట్ అండి.
చంపేస్తా. దా ఖాళీ ఉంది, పదండి, పైకి పదండి.
సత్యం వస్తాడు పదండి.
బాగానా
వెళ్ళ వెళ్ళ పడిపోతే వస్తాడు. పడిపోతా.
గోలరా నాయన, మామూలు గోల కాదు.
ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. నా హ్యాపీనెస్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
మంచి ఎలా పడుతుంది.
ఫ్లైట్కి అయితే టైం అవుతుంది, హడావిడిగా ఉన్నాము. కార్లో మొత్తం లగేజ్ అయితే పెడుతున్నాము. ఇంకా లగేజ్ సత్య ఉన్నాయి. సత్య మళ్ళీ రిటర్న్ వస్తాయి కాబట్టి తన లగేజ్ వేరే ఇంటి దగ్గర అయితే పెడుతున్నాము. ఇక్కడ నేను రెండు బ్యాగులు పెట్టుకున్నాను కదా, అవేంటంటే చలికి సంబంధించినవి. ఇక్కడ చలికి అస్సలు తట్టుకోలేం కాబట్టి అవి ఒక స్వెటర్ టైప్లో ఉంటాయి. మనం నైట్ పడుకునేటప్పుడు బెడ్ మీద వేసుకొని ఇంకా క్లోజ్ చేసుకొని లోపలికి వెళ్ళామనుకోండి, చాలా వెచ్చగా ఉంటుంది. చలి ఇక్కడ అనే అంత ఫీలింగ్ కూడా ఉండదు.
హాయ్, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ మూడు రోజులు ఫ్లైట్కి టైం అయిపోతుంది. ఈ మూడు రోజులు అయితే ఇక్కడ స్టే చేస్తాను. చాలా చాలా బాగుంది. ఇలాంటి వంటగది అన్నీ క్లీన్ చేసేయడం వల్ల మీకు ఏ కనిపించట్లేదు. వీళ్ళకి అప్పు చెప్పాలి. ఏంటి ఇగో బెడ్స్, దీని మీద పరుపులు కూడా ఇస్తారు, అవి కూడా ఇస్తారు. అగో సారు.
ఇక్కడి నుంచి ఇంత వేగంగా వెళ్ళాలంటే అదలా అనిపిస్తుంది. ఇక రూమ్ అంతా క్లీన్ చేశాయండి, వాళ్ళకి అప్పచెప్పాలి సార్లకి, అందుకనేసి క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ ఫ్యామిలీ ఎవరైనా వస్తే వాళ్ళు ఉండడానికి అన్నీ కూడా నీట్గా ఉండాలి కదా. టీవీ కూడా ఉంది చూసారా. మేము వచ్చామని ఆ లాస్ట్ రూమ్ అయితే తీసుకున్నారు. అంటే రెండు ఫ్యామిలీస్కి ఇక్కడ సరిపోతుందా లేదని లాస్ట్ రూమ్ అయితే తీసుకున్నారు. అయితే మా నలుగురికి కూడా ఇక్కడే సరిపోయింది.
बहुत बढ़िया।
ఇటువైపు.
జన తీసి బ్యాగ్ గ్లాస్ తోటి డౌన్ కర్నా. పర్లేదు, కాలు పెట్టి అక్కడ బ్యాగ్ ముందు ఉంటే.
బ్యాగ్ మీద
వెహికల్ మీద వెళ్తున్న జవాన్లను బాంబు పెట్టి పేల్చేశారే కదా కాశ్మీర్లో, ఆ శవాలను మొత్తం తెచ్చి గుడి దగ్గరే వేశారంట. ఒక్కసారి చెప్పగానే నాకైతే ఒళ్ళంతా పులకరించినట్లు అయిపోయింది. అంటే డ్యూటీకి ఇలా వెళ్తున్నప్పుడు ఇంకొక వెహికల్ వచ్చి గుద్దేసిందంట. ఆ గుద్దేసిన వెహికల్లోనే బాంబులు కూడా ఉన్నాయంట. వెహికల్లో ఉన్న వ్యక్తి కూడా చనిపోయారు. చూడండి ఎంత ప్రాణత్యాగము.
అమ్మయ్యా,
అన్ని పడేసాం కానీ ఎయిర్పోర్ట్ దిగినప్పుడు అక్కడ ఖాళీ చేయడానికి అన్ని తెచ్చింది రేసే.
ఎదరో ఏదో ఒకసారి ఫోన్ చేద్దాం పిహెచ్ఎల్కి. ఫోన్ ఖాళీ చేసామండి అనేసి ఆ దగ్గర ఫోన్ చేసి
ఇది చాలా రిస్క్ ఏరియా కదా, అయితే ఎక్కడికక్కడే ఆపేసేవారండి. ఫ్లైట్కి కూడా టైం అవుతుంది. ఇంకా హడావిడిగా మేమైతే బయలుదేరాము. మార్నింగ్ చాలా ఎర్లీగా లేసినా ఇంకా పిల్లలతో మీకు తెలిసిందే కదా, ఇల్లంతా క్లీన్ చేసి ఇవ్వాలంటే చాలా కష్టము. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నార్మల్గా వంట చేసేటప్పటికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, లేడీస్కి తెలుస్తుంది. అటువంటిది ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఇవ్వాలంటే ఇంకెంత టైం పడుతుందో మీరే తెలుసుకోండి. నైట్ అయితే మొత్తం ఏ డ్రెస్సెస్ వేసుకోవాలి అంటే అన్నీ కూడా పక్కనైతే పెట్టాము. పెట్టినా సరే మార్నింగ్ అయితే మళ్ళీ యథాతథిగా పని అయితే అయ్యింది.
లేడీస్
సంబంధించింది మీకు తెలిసిందే కదా, మేకప్ ఏమైనా మర్చిపోయామేమో అనేసి లోపు అడుగుతుంది. ఇంకా చెప్తున్నా తనకి.
అది చూడండి వీడియో వీడియో హాయ్ చెప్పియండి
Tinku bye
Bye bye bye Kashmir.
అతనికి, చూపించు అతనికి.
bye bye sir, bye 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 bye.
పిల్లలు bye hi.
ఉంది ఉంది లేకపోతే సరిపోతుంది పంపించు. ఇదే కదా ఇంపార్టెంట్.
చిన్నపిల్లాడు
పెద్ద జంటీడ.
నేర్ప క్లీన్గా అవుతుంది.
క్లీన్గా ఉంటుంది నీట్.
Police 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 police
వీళ్ళు వేస్తేనే ఉన్నారా?
Natural beauty, natural beauty Satya.
మరి
police police
అక్కడ ఎయిర్పోర్ట్ చేస్తాను
అయిపోయింది. అన్నా
బ్లాక్ కనబడుతున్నాడు, ఇంకేం మెరుస్తుండు. కాశ్మీర్ అయిపోయింది,
కాశ్మీర్ అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కాశ్మీర్ అందాలు చూడడానికి.
మళ్ళీ రావాలబ్బా. సత్య ఇంక నాలుగు సంవత్సరాలు ఉంటుంది కదా, లాస్ట్ టైంలో నేను రావాలి.
ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. అయితే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం లగేజ్ చెకింగ్ అన్నీ ఉంటాయి కదా ప్రాసెస్. అయితే ఫ్లైట్ కూడా టూ అవర్స్ త్రీ అవర్స్.
అందరిని వెళ్ళిపోమని పద్మని వెళ్ళకూడదు, ప్లేట్ దగ్గర.
ఓయ్ అప్పుడు మీ అందరూ ఉంటారు నాతో పాటు. ఓయ్
నేనేమమ్మా టికెట్ వేస్ట్ అయిపోద్ది. అంత ఇంత ఎక్కడొక్కడ యూజ్ చేద్దాం అనుకుంటాం కానీ సిగ్గు ఎక్కువ చేయద్దు.
చూసావా ఫీల్ ఎలా ఉందో లేకపోతే
ఇగో ఇక్కడ నుంచి
ఇది శ్రీనగర్ ఎయిర్పోర్ట్ కదా, అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్లో చూడండి బాబుని అయితే వదిలేసాం మేము. వాడికి మేము కనిపించలేదు, చాటుగా ఉన్నాము. వాడి ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నాడు చూడండి. అమ్ముల పిల్లడు కాదు అసలు, మీరెవరు నాకు వద్దు అనేటట్టు తిరుగుతున్నాడు హ్యాపీగా. మమ్మల్ని అసలు చూడే చూడట్లేదు, ఆడుకుంటున్నాడు, అందరినీ కూడా గమనిస్తున్నాడు ఎవరు ఎక్కడున్నారా ఏంటి అనేసి. మా కోసం వెతుకుతాడేమో ఏడుస్తాడేమో అనుకున్నాను.
పెట్టేస్తాడు వీడియో.
జెంట్స్ ఆడికి జెంట్స్ ఎందుకే
రావట్లేదు.
హోటల్ ఇట్రా ఇట్రా రా పద్మ, ఇటు నుంచో ఇటు నుంచో, పర్లేదు బాగానే ఉంది.
నిల్చోండి దానికి
టోపీ వేసి అడిగి ఈ బ్లౌజ్ ఎక్కడ పెట్టకుండా చేతులు ఎందుకు పట్టుకొని తిరుగుతుండ్రు?
అప్పుడు పద్మ ఇక ఎక్కువ లైకులు రావాలంటే ఒక ఐడియా చెప్తాను రా. బెలూన్ తేరా తీసుకురా చూడు. అలా కాదు,
చెప్తాను నెక్స్ట్
అలాగా నువ్వు సరదా చూస్తున్నట్టుంది. అలా కాదు, ఆకలితో ఎలా చూడాలి.
బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఫ్లైట్ వచ్చి ఎయిర్పోర్ట్కి కనెక్టింగ్ చేసేసారండి. అలా కాకుండా మనం బయటకు వెళ్ళి ఫ్లైట్ అయితే ఎక్కామనుకోండి, మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. అలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా వెహికల్ కూడా ఉంటుంది. వెహికల్ అంటే బస్సు ఉంటుంది. మనం ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ ఎక్కడానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, బస్సుతో అయితే మనం వెళ్తాము. ఇది వచ్చి కనెక్టింగ్ కాబట్టి డైరెక్ట్గా మనం ఫ్లైట్లోకి ఇంకా వెళ్ళిపోతాము. ఒకసారి చూడండి.
జోన్ వన్ ముందుకు వెళ్తే
ఇక్కడ కనెక్టింగ్ కాబట్టి వీడియోస్ తీయడానికి అయితే అవ్వదు. కనెక్టింగ్ అయితే ఎంతమందికి ఇష్టము, లేదా బస్ మీద వెళ్ళి ఫ్లైట్ ఎక్కడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే అసలు మనం ఎయిర్పోర్ట్కి అండ్ ఫ్లైట్కి మధ్యలో వెహికల్ ఉంటుంది కదా, అలా బస్ మీద వెళ్ళటం అంటే చాలా ఇష్టం. వీడియోస్ కూడా తీసుకోవచ్చు అని ఇలా అయితే కొంచెం ఏదో ఎక్కంలే అనేటట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చి మనం ఫ్లైట్లోకి అయితే వచ్చేసామండి. ఎంటర్ అయిపోయి మగంటి ఫ్లైట్ అదే. మెట్రో ఎలా ఉందో అలాగే ఉంది సేమ్ కదా. ఫ్లైట్ జర్నీ ఇది సెకండ్ టైము. ఢిల్లీ నుంచి శ్రీనగర్ వచ్చినప్పుడు ఫస్ట్ టైము, అండ్ శ్రీనగర్ నుంచి ఇప్పుడు పంజాబ్ వెళ్తున్నాం కదా, అమృత్సరు అయితే అక్కడికి వెళ్తున్నాం కదా, ఇది సెకండ్ టైము. నా లైఫ్లో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటి టైము వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్.
ఫోటో తీసాను, పర్లేదు.
కంగారు పడకు నాన్న.
చేతి చూడు.
ఫొటోస్
చూడండి, బాగుంటాయి కొంచెం, పర్వాలేదు.
సెట్ పండు హాయ్ చెప్పు.
Hi bye. ఫ్లైట్లోని సేఫ్టీ అది చెప్తున్నారు. సీట్ బెల్ట్ అయితే ఎలా పెట్టుకోవాలి అంతా మొత్తం అంత ప్రాసెస్ అయితే వన్ బై వన్ అయితే వాళ్ళకున్న రూల్స్ ఉంటాయి కదా, అవి అయితే ఇక్కడ చెప్తున్నారు.
ऐसे अपने और नाक और मुंह ढककर सांस लेते रहें।
వీడియో తీస్తున్నాను, ఒకసారి చూడండి.
दूसरों की सहायता करने से पहले आपको निकटतम निकास तक पहुंचने में सहायता करेंगे। इलेक्ट्रॉनिक उपकरणों का उपयोग केवल फ्लाइट मोड में किया जा सकता है। टेक ऑफ और लैंडिंग के दौरान अपने उपकरणों को बंद करें और रखें। धूम्रपान, वेपिंग और अपने साथ।
ఫ్లైట్ ఎగిరేటప్పుడు ఎలా ఉంటుంది అంటే చెప్తాను. ఫస్ట్ నార్మల్గా వేలో అయితే వెళ్తుంది కిందన. నెక్స్ట్ వెంటనే ఒక్కసారి పైకి ఎగురుతుంది కదా, అప్పుడైతే మనకి కళ్ళు తిరిగినట్లు అదోలా అనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత నార్మల్గా ఉంటుందండి. మనం వెహికల్లో ఎలా వెళ్తామో అలా నార్మల్గా ఉంటుంది, అంతేం కాదు. దిగేటప్పుడు అండ్ ఎక్కేటప్పుడు ఒక్కసారిగా కొంచెం తిక్కగా ఉండేటట్టు, వాంతులు వచ్చినట్లు అలా అనిపిస్తుంది. నా ఫీలింగ్ అయితే. నాకైతే అస్సలు భయం అయితే వేయలేదండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. సత్య చందు గారికి అయితే కొంచెం అంటే అదోలా అనిపించిందంట. ఇక్కడ చూడండి ఇల్లులు అయితే ఎలా కనిపిస్తున్నాయో, కొంచెం కిందకే ఉంది. పైకి మేఘాల్లోకి వెళ్ళేటప్పుడు అయితే అది కూడా వీడియో అయితే తీశాను, అది కూడా చాలా చాలా బాగుందండి. ఇలా డే టైం వస్తే మనం వీడియో తీసుకోవడానికి చాలా బాగుంటుంది, నైట్ అయితే ఏమీ కనిపించదు కదా.
ఏ ఏంటిది ఎలాగున్నాయి?
రెండు వింటర్ ప్లేస్కి వచ్చారా?
ఎవరు ఇంకెందుకు?
నేను
ఫ్లైట్ చాలా ఫాస్ట్గా వెళ్ళాను, నార్మల్గా వెళ్ళేట్టు అనిపిస్తుంది కదా. చూడండి కొండలు, ఆ మంచు అండ్ మేఘాలు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మనం పంజాబ్ అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎయిర్పోర్ట్కి అయితే కనెక్టింగ్ కాదు. ఇలా అయితే నాకు చాలా ఇష్టమండి. మేము ఫస్ట్ బస్కి వెళ్ళలేదు, రెండో బస్కి వెళ్ళాము. ఎందుకంటే వీడియోస్ అండ్ షార్ట్స్ తెగ తీసేసుకున్నాం అనుకో.
చంపేస్తా. దా ఖాళీ ఉంది, పదండి పైకి పదండి. పదండి పదండి, వీడియో వీడియో కంటిన్యూ ఉంది, పదండి.
సత్యం వస్తాడు పదండి.
బాగానా
సత్య చూడు పై
వెళ్ళ వెళ్ళ పడిపోతే పడిపోతాడు.
గోలరా నాయన, మామూలు గోల కాదు.
మన Kashmir trip and flight journey ఇలా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సత్యకి అండ్ రూపకి చాలా చాలా కృతజ్ఞతలు అయితే చెప్పాలి. వాళ్ళ వల్లే మేమైతే అంత దూరం అయితే వెళ్ళాము. మన లగేజ్ కూడా వచ్చేసిందండి. ఇలాంటి ట్రిప్స్ చాలా వేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మేము అందరిమీ కూడా హ్యాపీగా ఉండాలి, మాతో పాటు మీరు కూడా మాతో హ్యాపీగా ఉండాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి లగేజ్ వచ్చి మనం ట్రాలీలో వేసుకొని ఇంకా బయటకైతే వెహికల్ కోసం అయితే మనం వెళ్తున్నామండి. ఇప్పుడు పంజాబ్లో మనం ఎక్కడికి వెళ్తున్నామో ఏంటా ప్లేసెస్ నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్. మేము ఇక్కడ రూమ్ తీసుకుంటాము.
ఎక్కడ తీసుకుంటామో ఏంటి, ఎలా స్టే చేస్తామో ఏంటో అన్నీ కూడా వీడియోలో అయితే ఉంటాయి, మిస్ అవ్వద్దు ప్లీజ్. బాయ్. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాము. ఈ లగేజ్ అంతా బయటికి పట్టుకెళ్ళి ఏదో ఒక వెహికల్ అయితే ఫస్ట్ అయితే చూసుకోవాలి. ఇంకా ఆకలి కూడా చాలా వేస్తుందండి. ఇక్కడ ఎయిర్పోర్ట్లోని మన జెండాను చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అన్ని దేశాల జెండాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి వీడియో అయితే తీసుకున్నాను. బాయ్.